Hello guys, welcome to my channel. Friends, చూస్తున్నారు కదా, మనం అయితే 2 గంటల టైంకి అయితే మనం లేచి వేటకైతే వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత మనం వలైతే వడ్డేసాం. వడ్డేసిన తర్వాత మనకు లంగారు అయితే ఒక పెళ్ళారు దట్స్ అనమాట. దర్శించిన తర్వాత మనం పడుకో మన దగ్గర చూడండి ఫ్రెండ్స్, మనకు మన పోయి అయితే మనకు అంచనా మన చూస్తున్నారు కదా, మనైతే తెల్లారి 6 అయిపోయింది. అయిపోయిన తర్వాత మనం లంగారు అయితే లాగేస్తున్నాం. పడి లాగేసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మన ఊరైతే ఎలా చూపిస్తారో పడి మరుతుందో చూసామంటారా, చూసే ఉంటారు, చూస్తున్నారా అలా మరుతుందో. అయితే మనకి సిగ్నల్ అనమాట. ఏ బోటు మన దగ్గర మన బోటు దగ్గరికి అయితే రాకుండా ఉంటుంది. అదిగో చూడండి ఫ్రెండ్స్, మనకు ఒక లంగాలు ఆడుతూ పడి మన ఊరు చూపిస్తున్నారు, చూస్తున్నారు కదా. ఇంకా మన బోయ్ అయితే అట్టుకున్నాం. అట్టుకొని మన లాగుతున్నాం చూడండి. అక్కడ నుంచి అయితే మనం నొలగడం జరుగుతుంది. మన ఇంకా వలైతే వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా ఏంటంటే వాళ్ళైతే మన నాగేశుడే. అదిగోండి చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, వాళ్ళైతే నాగేస్తున్నాం. అయితే వాళ్ళైతే తోడడం జరిగిపోతుంది. ఫ్రెండ్స్, చేపలు అయితే ఎలా వస్తున్నాయో పెద్ద పెద్ద చేపలు అనమాట. అయితే ఫ్రెండ్స్, మా ఊరు ఎలా చూపిస్తున్నాడు చేప. ఇంకా ఇంకా అలా తోటం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఎంత చేపలు వస్తున్నాయో. ఇంకా అయితే ఇంకా మనకు ఒక 2 కిలోమీటర్లు వెళ్తుంది అన్నమాట వాళ్ళ. ఈ 2 కిలోమీటర్ల వాళ్ళ ఫ్రెండ్స్ చూస్తున్నారు మన ఇంజు కొత్త సిలిండర్ అన్నమాట. ఇంకా అటే పరంగా అదే ప్రయత్నంగా తోడాలి. అది కూడా చాలా చేపలు అయితే తీయాలి, మామూలు చేపలు తెలియదు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అయితే ఈ రంగా అయితే ఒక 10, 11 అయిపోయింది ఫ్రెండ్స్ మనకు ఒడ్డు లోపలికి. చూస్తున్నారు ఫ్రెండ్స్, మనకు అలా అందుతూనే ఉండాలి. అటు ఏం దాకా మనం అంత జాగ్రత్తగా వెళ్తే అంత జాగ్రత్తగా వలసేపు వెళ్తుంది ఫ్రెండ్స్. మనకైతే చాలా టైం పడుతుంది. ఆ రాయి మొత్తం క్లియర్గా అందియాలి, కాకపోతే మనం ఫాస్ట్గా వండడానికి అయితే అవ్వదు. అందుకే ఫ్రెండ్స్ ఇంకా ఇంకా అలా వెళ్తూనే ఉండాలి, అలా అందిస్తూనే ఉండాలి. అయితే చూస్తున్నారు కదా మన బోట్ అయితే ఇంకా అదే రకంగా మనం చేయాలి. మనం ఎంతమంది ఉంటే అంత బెటర్ ఫ్రెండ్స్, అంత స్వీట్గా అవుతుంది. ఇంకా మా చాలా రిస్క్ ఫ్రెండ్స్, ఇదైతే చాలా రిస్క్ ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, టేక్ చేప అలా తెప్పిస్తున్నారు మన ఊరు. టేక్ చేప దానికైతే 3 ముళ్ళు 4 ముళ్ళు ఉంటాయి. అది మనం గుచ్చుకుంటే చాలా ప్రమాదం. ఏంటంటే వెంటనే ఇంకా హాస్పిటల్లో జాయిన్ చేయాలి. అంటే మనది పడ్డ వాళ్ళకైతే ఒక 5 నిమిషాలు ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మన జల్ల అయితే చూపిస్తున్నాను. మన ఒక కర్ర పాటలు అన్నమాట పార ఫ్రెండ్స్. ఇప్పుడైతే రొయ్య అయితే చూపిస్తున్నాం, సూర్యంగా అది చూస్తున్నారు కదా. అయితే ఇది ఒక రొయ్య, తెల్ల రొయ్య అంటారు. ఒక 400-500 రూపాయలు ఉంటుంది కేజీ ఇది. ఇప్పుడైతే పీత అయితే చూపిస్తున్నాం, చూస్తున్నారు కదా. అదే రకంగా చేయాలి ఫ్రెండ్స్. నేనైతే తోడైతే అవుతున్నాను. అదే చేప పెద్ద కోణం చూస్తున్నారు కదా, పెద్ద చేప కోణం అవుతుంది. ఇప్పటికైతే అడేసాం. ఇప్పుడైతే మనకు ఒక నార్మల్ చేపలు అయితే మనం కుట్టింది చేప అడేసాం, మనకు అదే వస్తుంది, ఇంకేమీ రాలేదు.
చూస్తున్నారు కదా, మన అయితే ఉంటే వేరే ఎవరు చూస్తున్నారు, చూస్తూ ఉండాలి, లేకపోతే చిక్కుపడిపోద్ది అన్నమాట. అయితే మన కట్ట అయితే కాస్తుంది. మన బోయ్ అయితే మన వాడు నాగుతున్నాడు. చూస్తున్నారు కదా, అయితే మన చేప వేట కొట్టేసాం కానీ చేప ఏమి నాగలేదు. అయితే అదే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అది ఖాళీగా 1 కేజీ అవుతుంది ఫ్రెండ్స్. అయితే ఒక పారలాడితే మన అదే మన బోయ చూస్తున్నారు కదా, బోయ మనకు ఒక ఏ బోటు ఎక్కడంటే నా అవతల తిరిగిపోవాలని ఫ్రెండ్స్. అదైతే మనకి చాలా అది అవసరం. ఏ బోట్ అన్నా కూడా దాని మీద వెళ్ళకూడదు. వెళ్ళిందంటే వల అయితే మొత్తం లాగిపోద్ది. ఆ బోయ అయితే తిరిగిపోవాలి. అంతగా అంచనాగా వేస్తాం మేమైతే. చాలా అవసరం ఈ మన వేట వెళ్ళేకైతే చాలా అవసరం ఫ్రెండ్స్. అదైతే చూస్తున్నారు కదా, అలా చూస్తూనే ఉండండి. ఇప్పుడైతే మంచి అవసరం ఫ్రెండ్స్. అయితే మనం అలా చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఎలా అందిస్తున్నారో ఎలా చేస్తున్నారో. ఈ రకంగా రోజు ఆ రకంగా చేయాలి. ఇదైతే నేనే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, నేనైతే మా వాడు చేస్తున్నాను, నేనైతే వల అయితే లాగుతున్నాను. ఈ రకంగా ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇవాళ అయితే మనం ఒడ్డుకైతే వచ్చేస్తాము ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఏం కాదు ఇప్పియాలి. ఇప్పుడు ఏమైతే మనం అయితే కళ అయితే ఉండాలి, తీస్తూ ఉండాలి, ఏమి ఉండకూడదు వల్ల అయితే. ఇంకా చాలా రిస్క్ అనమాట ఫెన్ అయితే, ఇంకా ఎవరు చేయలేరు. ఇప్పుడైతే వడ్డీకైతే ఫ్రెండ్స్ వచ్చేసాం. చూసా ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, నేనైతే మన వడ్డీకైతే వచ్చేసాం, తెరలా వచ్చేసాం. ఇదైతే ఈ రోజు వీడియో ఎలాగా తీయడం జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇద్దరు ముగ్గురు ఉండాలి. ఇప్పుడైతే ఇద్దరు అట్టుకుంటున్నారు. ఇంజరు మన ఇంజరు మాత్రం మన ఒడ్డుకు అయితే వచ్చాం. వచ్చిన తర్వాత మనం అయితే క్లియర్ అయిపోయింది. సో ఫ్రెండ్స్, మనకు ఈ నెక్స్ట్ వీడియో అయితే జరిగింది కదా. కొత్తగా చెప్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని.